హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను, మా ఆయన, మా బాబు, మా చెల్లెలు, మా చెల్లెలు కొడుకు, మా పెద్దమ్మ అందరూ కలిసి అయితే మా పాపోళ్ళ దగ్గరకైతే వెళ్తున్నామండి. ఎక్కడ అంటే జవహర్లాల్ విద్యాలయ నవోదయ స్కూల్ అండి, మదనపల్లిలో ఉంటుంది. ఇంకా అక్కడికైతే అందరూ కూడా బయలుదేరాము. ఎందుకు అరే నవ్వుకోకండి అందరూ కూడా, ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చేసింది అందుకే అందరూ వెళ్ళిపోతున్నారు అని అయితే అనుకోకండి. అలా అనుకున్నారంటే పొరపాటే. మేమైతే ఫ్రీ బస్ అయితే ఎక్కలేదండోయ్. ఎందుకు అంటే ఫ్రీ బస్సులో సీట్లు ఉంటాయో లేవో అన్న డౌట్ అయితే వచ్చేసింది మాకైతే. అందుకోసం అయితే మేము సప్తగిరి బస్సే ఎక్కామండి. బస్సులో అయితే ఎక్కేసి, ఎలా అంటే మా చిన్న బాబు ఉన్నాడు కదండి, మా చెల్లెలు కొడుకు, అందుకోసమైతే మేము ఫ్రీ బస్ అయితే ఎక్కలేదండి. ఇంకైతే వెళ్తూ ఉన్నాము. చూడండి, ఇదైతే శాంతిపురం సంత అండి, బొడమాకనపల్లి సంత అని అయితే అంటారు. ఆంధ్రవేలో అయితే వస్తుందండి. చాలా ఫేమస్ ఈ సంత అయితే. ప్రతి ఆదివారము కూడా ఉంటుంది ఇక్కడ సంత అయితే. అర్లీ మార్నింగ్ నాలుగు గంటలకే సంత అయితే స్టార్ట్ అవుతుందండి. ఆవులు, గొర్రెలు ఇలా అన్నీ కూడా ఉంటాయండి. మేకలు ఇలా జంతువులు అన్నీ కూడా నాలుగు గంటలకు వచ్చేస్తాయి. అవన్నీ కూడా పది గంటలకైతే క్లోజ్ అయిపోతుందండి. ఆవులు అవి అమ్మకాలు కొనుగోళ్ళు అంతా కూడా అన్నాక మేమైతే వెళ్తున్నప్పుడైతే తొమ్మిది గంటలు. అందుకే అండి ఆవులన్నీ కూడా తగ్గిపోయినాయి. అర్లీ మార్నింగ్ అయితే ఎక్కువ ఉంటాయి. పది గంటలకు పైన అయితే ఇంకా నిత్యావసర సరుకులన్నీ అన్నీ కూడా దొరుకుతాయి. మనకి ఏమి కావాలో ఇంటి సరుకులు అన్నీ కూడా దొరుకుతాయండి. సంత అంటే ఇలా ఉంటుంది మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా ఇలా సంత ఉంటుందా లేదా ఏమి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫేమస్ సంత అండి బొడమాకనపల్లి సంత. ఇంక ఇప్పుడైతే మేమైతే మదనపల్లి దగ్గరకైతే వచ్చేసామండి. స్కూల్ దగ్గర మదనపల్లి లోపలికి వెళ్ళే పని లేదండి. మదనపల్లికి ఇటు సైడ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ముందుగా వలసపల్లి అండి. ఇంక ఇప్పుడైతే చూడండి స్కూల్ దగ్గరకైతే వచ్చేసాను. ఇదేనండి స్కూల్ అయితే. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇక్కడైతే పేరెంట్స్ ఎవరైనా కానీ వెళ్తే ఇక్కడైతే మనం తల్లి తండ్రి ఇద్దరే ఉండాలండి, వాళ్ళిద్దరే పెట్టాలి. లేదంటే గార్డియన్ పేరు ఒకటి ఇచ్చింటాము, వాళ్ళని మట్టుకుమే అలో చేస్తారు. ఇంకైతే మేమైతే అక్కడ సంతకం పెట్టేసి అక్కడైతే మన ఫోన్ నెంబరు, మనం ఎంత టైంకి లోపలికి వచ్చాము అనేది అంతా కూడా మెన్షన్ చేసేసి మన ఫోన్ నెంబర్ రాసేసి మదరా ఫాదరా గార్డియన్నా అనేది కూడా రాసేసి అయితే ఇంక లోపలికి వెళ్తూ ఉన్నాను. చూడండి, ఇదైతే స్కూల్ అండి. ఇది ఎంట్రన్స్ అయితే స్కూలు. ఇక్కడైతే గుడి అండి, అమ్మవారి టెంపుల్, సరస్వతీదేవి టెంపుల్ అండి. క్యాంపస్ అయితే చాలా బాగుంటుంది. కో ఎడ్యుకేషన్ అండి, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా ఉంటారు. ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే రాసేసి దాంతో సీట్ వచ్చిన వాళ్ళకైతే ఇక్కడైతే ఫ్రీ సీట్ అయితే వస్తుందండి. మనము ఎలాంటి ఖర్చు కూడా పెట్టనవసరం లేదు. మొత్తం అంతా కూడా సెంట్రల్ సిలబస్ ఉంటుంది, సిబిఎస్ఈ సిలబస్ అండి. ఇదైతే స్కూలు.
ఇంక ఇదైతే చూడండి, ఇదంతా కూడా టీచర్స్ డే సెలబ్రేషన్కి అయితే ఇలా జరుపుకున్నారంట. పిల్లోళ్ళు అయితే చాలా బాగా జరుపుకున్నారంట, చాలా బాగా ఎంజాయ్ చేశారంట. మా పాప కూడా చెప్పింది. ఇదైతే ఎంపీ హాల్ అండి. ఇప్పుడు నేను వెళ్తున్నదైతే ఎంపీ హాల్. పిల్లోళ్ళకైతే ఇక్కడైతే మార్నింగ్ అర్లీ మార్నింగ్ రోజు కూడా ప్రేయర్ జరుగుతుంది. ఇంకా యోగా క్లాసెస్, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇట్లా ఏమన్నా ఉంటే అంతా కూడా ఈ హాల్లోనే జరుగుతుందండి. చాలా పెద్ద హాల్, చాలా పెద్దగా ఉంటుందండి హాల్ అయితే. ఆ హాల్లో అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడున్న చైర్స్ అన్నీ కూడా ఏదో ఒక బ్యాచ్ వాళ్ళు అయితే ఇలా వేసింటారండి. ముందు చదువుకొని వాళ్ళు మంచి హోదాల్లో ఉన్నవారు ఏదో ఒకటి స్కూల్కి అనేది ప్రమోట్ చేస్తూ ఉంటారు. అలా కొందరైతే చైర్లు వేసినారు. ఎంపీ హాల్ అన్నాను కదండి, ఆ హాల్కి కూడా పైన అయితే పిఓపి పెట్టిపిచ్చి పాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేయించాను. ఒక ఫైవ్ ల్యాక్స్ అయిందంట. ఏదో ఒక బ్యాచ్ అండి, నైన్టీన్ నైంటీ సిక్స్ బ్యాచ్ ఏదో అనుకుంటే ఏదో పెట్టారండి, బట్ నాకైతే తెలీదు. ఏదో ఒక బ్యాచ్ అయితే వేయించారు, చాలా బాగుందండి. ఇంకా ఈ స్కూల్లో అయితే ఫిఫ్త్ క్లాస్లో అయితే రాయాలండి. నవోదయ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడు రాయాలంటే ఫిఫ్త్ చదువుతున్నప్పుడు రాయాలి. ఫిఫ్త్ చదివి సిక్స్త్లో అయితే సీట్ వస్తే సిక్స్త్లో అయితే వచ్చేయచ్చు. అది మిస్ అయింది అనుకోండి, మళ్ళీ ఎయిత్ చదువుతున్నప్పుడు రాయాలి. ఎయిత్ చదివేటప్పుడు రాయాలి, నైన్త్లో సీట్ వస్తుంది. నైన్త్లోనూ రాలేదు అనుకోండి, మీకు మళ్ళీ ఇష్టమైతే టెన్త్లో కూడా రాయొచ్చండి. టెన్త్లో రాసినామంటే twelfth, eleven eleventh twelfth college కూడా ఇక్కడ ఉంటుందండి. ఇలా ఈ స్కూల్ ప్రాసెస్ అయితే ఇదైతే మొత్తం ఎనభై సీట్లు అయితే ఉంటాయండి. అమ్మాయిలు నలభై మంది, అబ్బాయిలు నలభై మంది అయితే ఉంటారు. కో ఎడ్యుకేషన్ అండి నవోదయ స్కూల్లో అయితే. క్యాంపస్లో అయితే సపరేట్ సపరేట్ ఉంటుంది. స్కూల్ మొత్తం ఒక్కటే ఉంటుందండి. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది నవోదయ స్కూల్లో. టీచర్స్ కూడా అదే ఫుడ్ అయితే తింటారండి. చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. సిబిఎస్ఈ స్కూలు ఇలా అయితే చాలా బాగుంటుందండి స్కూల్లో అయితే. నాకైతే నచ్చిందండి. ఎవరెవరు కొందరైతే పుకార్లు ఏదంటే అది అంటూ ఉంటారు. అలా కాకుండా కొందరు కొందరికైతే ఇష్టమండి. మనకి ఇప్పుడు కార్పొరేషన్ స్కూల్, ఇప్పుడు మనం డబ్బులు కట్టే ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఈ నవోదయ స్కూల్ నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా బాగుంది. మా పిల్లోళ్ళు అయితే అక్కడే చదువుతున్నారు. మీరు ఎవరైనా చదవాలి అంటే కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వారికేనండి అక్కడైతే సీట్ వస్తుంది, మిగిలిన వారికైతే ఉండదు. ఓకేనా అండి. మేమందరూ కూడా ఇంకైతే అందరూ తినేసి ఇలా అయితే రెస్ట్ ఎత్తుకొని కాసేపు అయితే పిల్లలతో మాట్లాడుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, ఇదైతే ఎంపీ హాల్ అండి. ఎంపీ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మామూలుగా అయితే చెట్ల కింద కూర్చొని ఉంటాము. ఈరోజు మా చిన్న పిల్లోడు ఉన్నందున వాడైతే ఇంక అక్కడ ఉండడానికి కుదరదు, మన్ను ఎండ అనేసి అయితే ఇక్కడ ఎంపీ హాల్లోకి వచ్చాము ఈరోజు అయితే. ఇంక అందరూ కూడా ఇలా తినేసి ఇంక అందరూ కూడా ఫోన్ ఫోన్స్ అంతా అలో ఉండదండి పిల్లలకైతే. వాళ్ళకి ఓన్లీ కాయిన్ బాక్స్ లాగా కార్డ్ అయితే ఇచ్చింటారు. ఆ కార్డు ద్వారా అయితే ఫోన్ చేస్తారు. ఇంకైతే మేమందరూ తినేసి ఇంకైతే బయలుదేరేసామండి. స్కూల్ నుంచి వచ్చేస్తూ ఉన్నాము. అందరూ కూడా ఇలా కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుదామనేసి ఫోటో దిగుతూ ఇంకైతే వచ్చేసాము. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఈ అమ్మాయి అయితే తన్మయ్య అని మా మా పాప ఫ్రెండ్ అండి. తనైతే వస్తూ వస్తూనే మా ఇంటి ఆయనకైతే నమస్కారం చేసేసుకొని బయలుదేరేసింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే thank you for.